Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారని అయితే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మనకు ఒక్కొక్కసారి పండుగల టైంలో అయినా కానీ కూడా, పెళ్ళిళ్ళ సీజన్ టైంలో అయినా కానీ కూడా బట్టలు అనేది ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఇంకా బ్లౌజులు స్టిచ్చింగ్ చేయాలంటే కొంచెం ఇబ్బంది ఇబ్బంది అనిపిస్తుంది ఎక్కువ బట్టలు ఉన్నప్పుడు. ఎందుకంటే లైనింగ్ పీసు, మెయిన్ పీసు రెండు కూడా జాయిన్ చేయాలంటే కొంచెం పెద్ద ప్రాసెస్ లెక్కనే ఉంటుంది. మనకు ఇక్కడ బ్లౌజ్ కుట్టే అంత టైంలో ఇంకా బ్లౌజ్ జాయిన్ చేయడానికే సరిపోతుంది అనమాట. అయితే నేను చెప్పినట్టుగా ఇట్లా చేసినట్టయితే మీరు గంటకు ఒక మూడు బ్లౌజులు అయితే కుట్టేసుకోవచ్చు. చాలా సింపుల్గా కుట్టేసుకోవచ్చు, ఎక్కువ టైం ఏం పట్టదనమాట. ఏం లేదండి, మన ఛానల్లో ఇంకా ముందు ఒక వీడియో అయితే అప్లోడ్ చేసినాం. లైనింగ్ పీస్ని, మెయిన్ పీస్ని ఎట్లా జాయిన్ చేసుకోవాలి ఒక మూడు రకాలుగానే అయితే చూపించిన అనమాట. మీకు ఏ ప్రాసెస్లో నచ్చితే ఆ ప్రాసెస్లో అయితే ఇంకా బ్లౌజ్ పీస్ని జాయింట్ అయితే చేసుకోవచ్చు, లైనింగ్ బ్లౌజ్ పీస్ని. అట్లా జాయిన్ చేసుకుంటే ఏంటంటే, ఇక్కడ చూడండి, ఇప్పుడు స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఎక్కువ వర్క్ ఏం లేకుండా ఈజీగానైతే స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ చేసేసుకుంటున్నాం. మనం ఒక 20 మినిట్స్లో ఒక బ్లౌజ్ అయితే కుట్టేసుకుంటాం అనమాట. అంత తక్కువ టైంలో స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అవుతుంది. మనకు ఎక్కడ కూడా ఏం ముడతలు అనేటివి రావన్నమాట. మళ్ళీ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసిన తర్వాత అద్దినట్టు వస్తుంది పైకి, అట్లుంటుంది అనమాట. బొటెక్ స్టైల్లో లుక్ అయితే వస్తుంది. ఎందుకు ఇట్లా వస్తుంది అంటే, మనకు మిషన్ పైన లైనింగ్ పీస్ని, మెయిన్ పీస్ని రెండింటిని కూడా జాయింట్ చేస్తుంటే ఎంత నీట్గా జాయింట్ చేసినా కూడా ఏనో ఒక తన ఖచ్చితంగా ముడతలు వచ్చే ఉంటాయి. ఇంకా మనం ఇట్లా జాయింట్ చేసుకుంటే ఏంటంటే ముడతలు అనేటివి అస్సలు రావన్నమాట. ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. మనకు తక్కువ టైంలో ఇంకా స్టిచ్చింగ్ కూడా కంప్లీట్ అయిపోతుంది. నేనైతే ఎక్కువ వరకు ఏమన్నా బ్లౌజెస్ ఎక్కువ కుట్టేటివి ఉంటే మాత్రం కంపల్సరీ ఇట్లనే చేసుకుంటా. ఇది ఎట్లా ప్లానింగ్ చేసుకుంటా అంటే, నేనైతే ముందే ఒక రోజు, అంటే మనము రేపు మార్నింగ్ కుట్టాల్సినవి అన్నీ కూడా ఈరోజు నైట్ కట్ చేసుకొని అప్పుడే ఇంకా గమ్ బాటిల్ తోటి అయితే మొత్తం కూడా అంతా అతికిచ్చేసుకుంటాను అనమాట. అతికించుకున్న తర్వాత ఈ చుట్టూరా కూడా క్లాత్ అంతా ఎక్స్ట్రా ఉంటుంది కదా, ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కూడా నీట్గా కట్ చేసుకొని పక్కకు పెట్టేసుకుంటా. ఇంకా మనకు స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఏంటంటే ఇట్లాంటి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ పీసెస్ అయితే ఏమీ ఉండవు. ఇంకా స్పీడ్ స్పీడ్గా వర్క్ అయిపోతుంది అనమాట. మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఇట్లా చుట్టుపక్కల కూడా చిన్న చిన్న క్లాతులు అవన్నీ కూడా పడుతుంటే చిరాకు చిరాకు అనిపిస్తుంటుంది. అంటే మనకు కుట్టాలన్న ఇంట్రెస్ట్ ఉండదు అనమాట. రూమ్ అంతా కొంచెం డిఫరెంట్గా అయ్యేసరికి ఇంట్రెస్ట్ మొత్తం పోతుంది. రూమ్ ఏం బాగాలేదు, ఇంకా స్టిచ్చింగ్ ఆపేద్దాము అన్న ఫీలింగ్ అయితే వస్తుంది అనమాట. ఎందుకంటే చిన్న చిన్న పీసెస్ అన్నీ కూడా రూమ్ అంతా పడతాయి కదా. మనం ఇట్లా ముందే కట్ చేసుకొని పెట్టుకుంటే ఏంటంటే అసలు మన చుట్టూరా కూడా పీసెస్ అనేటివి ఎక్కువ ఏం పడాయి. ఎవరైనా సడన్గా అప్పటికప్పుడు సడన్గా ఎవరైనా చుట్టాలు వచ్చినా, ఫ్రెండ్స్ వచ్చినా కానీ కూడా రూమ్ అయితే కొంచెం నీట్గా ఉంటుంది అనమాట. ఇంకా ఇట్లాంటి చిన్న చిన్న పీసెస్ అయితే అస్సలు పడవు. ఫినిషింగ్ కూడా చాలా నీట్గా వస్తుంది మనం స్టిచ్చింగ్ చేసిన తర్వాత. ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఫినిషింగ్ అయితే చాలా బాగుంటుంది. ఎందుకంటే నేను ఇప్పటివరకు ఇట్లాంటి బ్లౌజెస్ అయితే చాలా స్టిచ్చింగ్ చేసినా కాబట్టి నా అనుభవంతో అయితే నేను చెప్తున్నా. ఇంకా పట్టు శారీసే కాదు, ఇంకా మనం సిల్క్ శారీస్ కూడా సేమ్ అదే ప్రాసెస్లో జాయిన్ చేసుకుంటే ఏంటంటే, సిల్క్ మనము జాయిన్ చేసేటప్పుడు ఎంత పర్ఫెక్ట్గా జాయిన్ చేసినా కానీ కూడా ముడతలు అయితే ఖచ్చితంగా వచ్చే ఉంటాయి. అట్లా ముడతలు వస్తే మాత్రం మనకు ఎంత నీట్ ఫినిషింగ్ ఇచ్చినా కానీ కూడా క్లాత్ అనేది లేచి నించున్నట్టు నించున్నట్టు అది ఇట్లా షేప్ అనేది కరెక్ట్గా కనిపించదు అనమాట.
ఒకసారి ఇట్లా ట్రై చేసి చూడండి. ఎంత సిల్కీ క్లాత్ అయినా కానీ కూడా మీకు ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది. మనము ఇట్లా గమ్ బాటిల్ పెట్టుకొని అతికించుకున్నట్టయితే ఫినిషింగ్ చాలా బాగా వస్తుంది అనమాట. నేనైతే ఎక్కువ వరకు ఈ మధ్య కాలంలో అట్లనే చేస్తున్నాం. ఒకప్పుడైతే జాయింటింగ్ చేస్తుంటే ఇంకా కొత్త వాళ్ళైతే ఈజీ ఉంటుంది అనమాట. కొత్త వాళ్ళకి అంటే కొత్త వాళ్ళకి ఇట్లా మనం జాయిన్ చేసేటప్పుడు అర్థం కాదనమాట. ఇది ఇట్లా జాయిన్ చేయాలో అర్థం కాదు, అది సరిగా తెలియక ముడతలు ముడతలు వస్తుంది. ఒకసారి ఇప్పుతారు మళ్ళీ కుడతారు, ఒకసారి ఇప్పుతారు మళ్ళీ కుడతారు, అసలు రాదు, ఇంట్రెస్ట్ కూడా పోతుంది అనమాట స్టిచ్చింగ్ పైన అట్లా చేయడంతో. ఇంకా ఇట్లా ఒకసారి చేసి చూడండి, మీకు అసలు స్టిచ్చింగ్ పైన ఇంట్రెస్ట్ కాదు కదా, ఇంకా కుట్టాలన్న ఆలోచన ఎక్కువ పెరిగిపోతుంది. అంటే ఇంకా చేయాలి, ఎంత చేసినా కూడా చేసిన ఫీలింగే ఉండదు అనమాట. అసలు ఏం కుట్టలేమేమో, ఇంకా కుట్టాలి కుట్టాలన్న ఆలోచన ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే మనకు స్టిచ్చింగ్ చేయడానికి ఇక్కడ పెద్ద పని ఏమి ఉండదు అనమాట. మనం ఆల్రెడీ జాయింటింగ్ అయితే చేసి పెట్టుకుంటాం కాబట్టి డైరెక్ట్గా ఇంకా టాకాస్ కుట్టు చేసుకుంటూ ఇంకా జాయింటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే అనమాట. ఇంకా అట్లుంటుంది అనమాట ఇది ప్రాసెస్ మొత్తం కూడా. మనము అర్జెంటుగా కావాలనుకున్నప్పుడు ఇంకా ముందు రోజే ఇట్లా అన్నీ కూడా ప్రిపేర్ చేసుకొని పెట్టేసుకొని ఫాస్ట్ ఒక 1 అవర్లో 3 బ్లౌజెస్ అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చు. ఖచ్చితంగా అవుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఏదైనా కూడా మనం ట్రై చేస్తేనే తెలుస్తుంది కదా అది మంచిగా వస్తుందా రాదా అనేది. ఇంకా చూసి వదిలేయడం కాదు, ఇది వర్కౌట్ అవుతుందో కాదో అని వదిలేయడం కాదు, ఒకసారి ట్రై చేసి చూడండి. నేనైతే ఇక్కడ పట్టు శారీ పైన అయితే స్టిచ్చింగ్ అయితే చేస్తున్నా. ఇంకా సిల్క్ బ్లౌజ్ పైన కూడా నేను చూపించిన అనమాట, గమ్ బాటిల్ తోటి మనం ఎట్లా జాయిన్ చేసుకోవాలి అనేసి. అంటే ఐరన్ బాక్స్ ఉంటే ఐరన్ బాక్స్ తోటి, లేదంటే నార్మల్గా కూడా జాయిన్ చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే నార్మల్గా జాయిన్ చేసుకున్నప్పుడు ఒక 5 మినిట్స్ అట్లా మనం పక్కన పెట్టుకోవాలి. ఐరన్ బాక్స్ ఉంటే ఏంటంటే ఇంకెంబడినే స్టిక్ అయిపోతుంది, మనం ఇంకా పక్కకు తీసుకొని ఫోల్డింగ్ చేసుకొని పెట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. అంటే ఎక్కువ టైం లేనప్పుడు ఐరన్ బాక్స్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. నేనైతే ఇంకా ఐరన్ బాక్స్ యూజ్ చేసి అయితే ఇంకా దీన్ని అయితే అతికించుకున్నా. క్రాస్ పట్టీలు ఎందుకు అతికేయలేదంటే మనకి ఎక్కువ టైం ఏం పట్టదు కాబట్టి నేను క్రాస్ పట్టీలను అయితే ఏం అతికించుకోలేదు. ఎందుకంటే చిన్న పీసెసే కదా, తొందరగా జాయిన్ చేసుకుంటాంలే అని. మనకి ఎక్కువ టైం ఏడ పడుతుంది అంటే ఇంకా బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్స్ మనం జాయిన్ చేయడానికే ఎక్కువ టైం పడుతుంది. నేను ఇక్కడ హ్యాండ్స్ కూడా మొత్తం కూడా ముందే అన్నీ కూడా జాయిన్ చేసేసుకున్నా, ఓన్లీ క్రాస్ పట్టీలు మాత్రమే జాయిన్ చేసుకోలేదన్నమాట. ఇక్కడ ఈ వీడియోలో కొన్ని కొన్ని క్లిప్స్ అయితే మిస్ అయిపోయినాయి అనమాట, అంటే డిలీట్ అయిపోయినాయి. ఇంకా అన్నీ కూడా మీకు ఏం చూపిస్తలేదు, కొన్ని క్లిప్స్ అయితే మిస్ అయిపోయినాయి. మీరు అడగొచ్చు మళ్ళీ బ్లౌజ్ స్టిచ్చింగ్ చూపించింది కానీ మధ్య మధ్యలో చూపించలేదు అన్న ఆలోచన మీకు వస్తుంది కాబట్టి నేను ముందే చెప్తున్నాను అనమాట. ఇంకా మధ్య మధ్యలో అయితే చిన్న చిన్న క్లిప్స్ అయితే మిస్ అయిపోయినాయి అనమాట. నేను వీడియో తీసినా కానీ అది ఇంకా డిలీట్ అయిపోయినట్టే. ఇంకా నేను ఉన్న వీడియోని అయితే చూపిస్తున్నా చూడండి. నేను మళ్ళీ స్టిచ్చింగ్ కూడా ఏదో మీకు చూపిద్దాము అని చెప్పి స్పీడ్గానే అయితే చూపిస్తలేదు, స్లోగానే చూపిస్తున్నా. ఎందుకంటే మీకు అర్థం కావాలి కదా ఎంత టైంలో ఎంత కుడతాము అనేసి. చూడండి ఈ వీడియో అయితే మినిమం ఒక 9 నిమిషాలకు ఉండొచ్చు. 9 నిమిషాలు అంటే మినిమం మీరు పెట్టేసుకోండి. నేను అంటే అన్నీ దగ్గర దగ్గర పెట్టేసి కుట్టేస్తున్నాం కాబట్టి ఒక 15 మినిట్స్, 20 మినిట్స్ అయినా కంప్లీట్ ఖచ్చితంగా. అంటే మధ్య మధ్యలో కొన్ని క్లిప్స్ అయితే మిస్ అయిపోయినాయి కదా, 20 మినిట్స్ మీరే అర్థం చేసుకోండి. ఇంకా స్టిచ్చింగ్ అయితే ఎంత ఫాస్ట్గా అయిపోతుందో, ఈజీగా కుట్టేసుకోవచ్చు అనమాట. ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. తక్కువ టైంనే కుట్టేసుకోవచ్చు, ఫినిషింగ్ బాగుంటుంది. మళ్ళీ ఇంకేంటంటే మనకు ఎన్ని కుట్టినా కానీ కూడా ఇబ్బంది అనేది అస్సలు ఉండదు అనమాట. ఇంకా కుట్టాలి అన్న ఇంట్రెస్ట్ వస్తుంది. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఏమవుతుంది అంటే ఇట్లాంటి ప్రాబ్లమ్స్ వస్తుంటే ఇంకా టైలరింగ్ పైనే విరక్తి పుడుతుంది అనమాట. ఇంకా అమ్మో నా వల్ల కాదు, స్టిచ్చింగ్ నేను చేయలేను అన్న ఫీలింగ్ అయితే వస్తుంటుంది. ఎందుకంటే రిపేర్స్ ఎక్కువ వస్తుంటాయి కదా. ఇట్లా మనం గమ్ బాటిల్ తోటి జాయింట్ చేసుకొని స్టిచ్చింగ్ చేస్తే ఏంటంటే మనకి రిపేర్స్ అనేటివి ఏం రావన్నమాట. క్లాత్ అయితే ఇంకా నీట్ ఫినిషింగ్ తోటి అంటే బొటిక్ స్టైల్లో లుక్ అయితే వస్తుంది. ఎక్కడ కూడా ఏం ముడతలు లేకుండా ఫినిషింగ్ అయితే నీట్గా వస్తుంది. ఆ ఫినిషింగ్ రావడం వల్లనే మనకి ఇంకా కుట్టాలన్న ఇంట్రెస్ట్ అయితే పెరుగుతుంది అనమాట. ఒకసారి ట్రై చేసి చూడండి. నేను కూడా ఫస్ట్లో కొంచెం భయపడ్డాను అనమాట. ఈ గమ్ బాటిల్తో జాయింట్ చేయడం ఏంది, ఇది అసలు బాగుంటుందా బాగుండదా, మళ్ళీ తర్వాత కనిపిస్తుందేమో బయటకి అనేసి అనుకుంటుంటాను అనమాట. అట్లా అస్సలు కనిపించేది. మనం ఏదైతే ఖర్చు కోసం క్లాత్ అయితే వదిలిపెట్టుకుంటామో ఆ ప్లేస్లో మాత్రమే మనము గమ్ తోటి అయితే జాయింటింగ్ అయితే చేసుకుంటే బాగుంటుంది అనమాట. మన ఛానల్లో వీడియో ఉంది, వెళ్ళి చెక్అవుట్ చేయండి. ఎందుకంటే చాలా యూస్ఫుల్ వీడియో అనమాట. అది ఒక 2-3 రకాలుగా నేనైతే జాయింటింగ్ అయితే చూపించిన, ఒకటి కాదు 2-3 రకాలుగా. మీకు ఏది ఈజీగా ఉంటే ఆ రకంగా ట్రై చేయండి. నాకైతే ఒక ప్రాసెస్ అయితే ఈజీగా ఉంది. నేను ఆ వీడియోలో కూడా చెప్పిన, ఏదైతే ఈజీగా ఉంటుందో ఆ వీడియోలో కూడా చెప్పిన చూడండి. ఇప్పుడు నేనైతే ఇంకా మొత్తం కూడా కంప్లీట్ అయితే చేసేసుకున్న బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే. ఇంకా నేను ఇంకా షోల్డర్ జాయిన్ చేసుకుని హ్యాండ్స్ కుట్టేసి ఇంకా ఫినిషింగ్ అయితే చేసేస్తున్నా చూడండి. ఇంకా మధ్యలో షోల్డర్ జాయింటింగ్, హ్యాండ్స్ స్టిచ్చింగ్ చేసిన క్లిప్ అయితే మిస్ అయిపోయింది అనమాట. ఇంకా ఫినిషింగ్ అయితే చేసేస్తున్నా చూడండి. ఫినిషింగ్ చేసిన తర్వాత ఇంకా సైడ్లోకి ఏదైనా ఎక్స్ట్రా క్లాత్ ఉంటే అది కూడా నీట్గా మొత్తం కూడా కట్ చేసుకొని ఇంకా స్టిచ్చింగ్ చేస్తే కంప్లీట్ అయిపోతుంది అనమాట. లాస్ట్కి కూడా ఒక కుట్టేస్తా నేను, ఎందుకు అంటే ఇంకా ఖర్చు క్లాత్కి పోగులు అనేటివి పోకుండా ఉండడం కోసం అని చెప్పి లాస్ట్ కూడా ఒక కుట్టేస్తా. ఈ బ్లౌజ్కి ఏంటంటే నేను థ్రెడ్ పైపింగ్ అయితే చేసిన. ఈ థ్రెడ్ పైపింగ్ కూడా నేను ఎట్లా చేసిన అంటే మనకు థ్రెడ్ పైపింగ్ చేసుకున్న తర్వాత స్టిచ్చింగ్ అనేది వేసుకుంటాం కదా, స్టిచ్చింగ్ వేయకుండా ఏం చేసిన అంటే హెమ్మింగ్కి పెట్టేసిన అనమాట. మొత్తం కూడా హెమ్మింగ్కి కుట్టుకున్నా, అది ఎట్లా కుట్టుకున్నా ఏంది అదంతా కూడా మన ఛానల్లో ఇంకొక వీడియో కూడా ఉంది. అది నీట్ ఫినిషింగ్ వస్తుంది అనమాట. మనకు చాలామంది కస్టమర్స్ అడుగుతూ ఉంటారనమాట, మాకు కుట్టేయకుండా హెమ్మింగ్ పెట్టండి, పైపింగ్ చేయండి అనేసి అంటారు. అట్లాంటప్పుడు మనం ఇట్లా స్టిచ్ చేసుకోవాలో చూపించిన అనమాట. మీకు ఎవరికైనా కావాలంటే వెళ్ళి చెక్అవుట్ చేయండి. ఫినిషింగ్ అయితే చాలా బాగుంటుంది. చాలా సింపుల్ ప్రాసెస్లో మంచిగా క్లారిటీగా అర్థమయ్యేటట్టుగానైతే చెప్పిన. నా వీడియో మీకు నచ్చిందనేసి అనుకుంటున్నా. ఇట్లాంటి మంచి మంచి వీడియోస్ అయితే మన ఛానల్లో చాలా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే వెళ్ళి చెక్అవుట్ చేయండి. చాలా ఈజీ ప్రాసెస్లో అయితే ఉంటాయి ప్రతి ఒక్క వీడియో కూడా. ఇంకా బ్లౌజ్ మొత్తం కూడా కంప్లీట్ అయిపోయింది, చూపిస్తా చూడండి. ఫినిషింగ్ అయితే ఎంత బాగా వచ్చిందో చూడండి. మనకి ఎక్కడ కూడా ముడతలు రాలేవు. ఇట్లనే అన్నమాట నేను చూపించేది మీకు.